ఇది ఫారం కూడా నాటు కూడా
చూడండి చూడండి
ఇదా నాటుకోడి
ఉమ్. అమ్మ ఇది నాటు కూడా పారం కూడా
నాటుకోడి నీకోసం నాటుకోడి పట్టుకొచ్చిన
ఇప్పుడు ఏం చేస్తావు కూర చేస్తావా పకోడీ చేస్తావా
కూర
కామెడీ చేసిరు హాయ్ రాజు అమ్మకి దిష్టి తగులుతుంది శాలువ కప్పండి అంట అమ్మకు అవసరం లేదు శాలువ అమ్మకు లైకులు కొట్టండి మీకు అమ్మ చికెన్ పకోడీ పంపిస్తుంది మీరు నంబర్లు పెట్టండి ఆయువారోగ్యాలతో ఉండండి జీవిస్తుంది అమ్మకు అద్దాలు ఒకటి పగిలిపోయినాయా కళ్ళు ఏంటి అలా ఉన్నాయి అని పెట్టిండు కామెంట్ అద్దాలు బాగా
ఇగో చూడమ్మా మసాలా చూడు
ఆ, మెత్తగా అంటమండి మెత్తగా అంతే ఇలా రండి.
చెక్ చేస్తుంది ఇప్పుడు చేత్తో
అమ్మ మసాలా చెక్ చేసుకోబోతుంది
ఉమ్. చాలు చాలు
సెటా
దృశ్యం ఇది చాలంటమ్మ
ఇక ఈ మూత పెట్టు దాని మీద పురుగులు పడతాయి
అమ్మకు శక్తి లేదు జ్యూస్ తాపండి ఇప్పుడే రెండు బాటిల్ జ్యూస్ తాగిందండి అమ్మ కోడి పీకని పీకి
పీకుతుంది
పీకి కట్ చేస్తున్న దృశ్యం ఇది
చలి లేదా చెల్లి నీకు చలి పెడతలేదా
ఏంటమ్మా నాకా నేను పై
చెల్లి
చెల్లికి చలిపెట్టు
నీకు మళ్ళీ పొట్టలోంచి వచ్చిందని కదమ్మా పైనుంచి పడ్డదని ఆ, రంభా వరస్ మేనక
ఆకాశం నుంచి దిగొచ్చింది
అవునక్క మేము పుట్టలేమే
ఆ.
మరి
ఏదో పైన ఎవరితో తప్పు చేస్తున్నారు రంభ ఊర్వశి వాళ్ళతో నుండి ఎవరితో తప్పు చేస్తుంటే దేవుడు ఇట్లా ఇట్లా
దిగి నుంచి దిగి వచ్చిన దే
ఉమ్.
తోసేసినాడంట కిందికి
అదే దిగి నుంచి దిగి వచ్చిన దేవత దేవకన్య
ఇది అచ్చం కర్రోడు మళ్ళీ బలిసిపోయిందమ్మా ఈడ ఇది
ఏది కర్రోడు అట్లా పలిచినాడా
అవును మరి ఉన్నగా
ఫ్రెండ్స్ మీరు క- అమ్మ ఒకసారి కామెంట్లు చేయమని చెప్పమ్మా కామెంట్లు చేయండి అను నేను నేను ఎలా కూస్తున్నానో కామెంట్లు చేయండి అను హాయ్ అండి బాయ్ అండి అని ఒకసారి అను కానీ ఈమె వల్ల మేము ఇంతమంది బతుకుతున్నాం కదమ్మా చాలా మంచిది ఏమన్నా మమ్మల్ని
ఆ? కామెంట్లు చెయ్యండి నువ్వను నేనంటావేంటి
ఏమన్నది ఇప్పుడు వెలిగిపోతుంది చెల్లెమ్మ ఓ చెల్లెమ్మ
అస్సలు అనదు. ఆ,
ఉమ్.
ఇప్పుడు పొయ్యి కదా వెలిగినట్టు వెలుగుతుంది పొయ్యి కాదు ఇక్కడ కర్రని ముక్కలు
ఉమ్. ఎక్కడ కర్రోడు ముఖమా కర్రోడు నా దగ్గర పక్కొచ్చినాడు తెలిపొచ్చాడు కొంచెం ఇప్పుడు ఉమ్, బాగున్నాడు మేము వచ్చి మేము వచ్చాడు మంచి మసిబొగ్గు
కదా మరి అంటే అప్పుడు ఎట్లుండే అంటే పిల్లి పట్టిన కోడి లెక్కుండే ఆ?
ఉమ్.
నువ్వు
అవును
ఇక పిల్లి
లేవని రివర్స్ ఆ, అది అది నువ్వు అప్పుడు లేవని పిల్లి పట్టిన కోడి లెక్క ఉండే ఇప్పుడు ఎట్లా వెలుగుతుందంటే పొయ్యి కదా మంట పెడితే ఎట్లా వెలుగుతుందో అట్లా వెలుగుతుంది
ఇదా ఉమ్. అవును ఉమ్. నేను మంట పెడుతున్నావు నేను అనుకుంటున్నాను
అమ్మకు కామెంట్ చేయండి అమ్మ ఎలా స్టైల్గా ఉంది అమ్మ డ్రెస్ ఎలా ఉంది అమ్మ ఫారెన్ నుండి వచ్చిందా లేకుంటే ఇగో ఈ బొర్రలో నుండి పైకి వచ్చిందా అమ్మ చూడండి guys ఈ బొర్రలో నుండి పైకి వచ్చింది అమ్మ ఇప్పుడు పైకి వచ్చి ఆ కోడిని పట్టుకొచ్చుకొని ఈ నైట్లో తింటుంది నైట్ ఇప్పుడు ఎంత అయింది పదకొండు అయింది టైం అవసరమా నీకు
అసలు కత్తి తెగకపోయినా ముక్కలు కట్ చేస్తుంది.
టైం కూడా నీకు ఎందుకు టైం పదకొండు అయిన మరి వీడియోలు ఎలా తీసుకుంటున్నావు వీడియోలు తీసేసుకోడు తెల్లవార్లు వీడియోలు తీసుకోవచ్చు నాకైతే మాత్రం పదకొండు పన్నెండు అవుతుంది
కూర వండుకొని తినడానికి పన్నెండు అవుతుంది.
ఉమ్.
యశ్వంత్ ఫోన్ చేసి.
ఇది వీడికి మళ్ళీ.
కొవ్వు ఎక్కువైపోయింది.
వస్తున్నాడు ఈ లైవ్లో ఉన్న వాళ్ళు వెళ్ళిపోతారు మళ్ళీ
ఎవరు ఇప్పటోళ్ళ ఇప్పుడు వచ్చినాయినా నేనా యశ్వంత ఎక్కడ
ఈ లైవ్లో ఉన్న వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోతారు ఫోన్ ఎత్తితే
పోనీ పోనీయా
ఎత్తుకో.
ఉమ్.
వాళ్ళు పోనీయా
లేదు ఒక్కడే మా ఫ్రెండ్ ఒక్కడే కదా అక్కడే తినేస్తాడు వాళ్ళు చుట్టాలు
అత్తడా
అక్కడ తాగుతున్నారు అక్కడ.
ఉన్నారు కదా
డ్రింక్ తాగుతున్నారు.
ఉమ్.
తాగుతారా నువ్వేమన్నా ఎత్తావా చెల్లి ఏమన్నా ఎత్తావా
అయ్యో! ఆ? నేనా?
లైవ్లో ఉన్న వాళ్ళు వెళ్ళిపోతారు యశ్వంత్
నేనేం చెప్పాను? పైనుంచి పడ్డాను నేను ఎందుకు తాగుతాను చెప్పు?
ఉమ్.
తాగవు అదే తాగొద్దు
మీకు మళ్ళీ భూలోకం నుంచి రాలేదు కదా! నేను తాగను.
ఎవరు తీస్తలేరు నేను లైవ్ పెట్టినా యశ్వంత్ ఇది సాజిద్ తీసుకుంటున్నాడు నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు వచ్చి తీసుకోవచ్చు కదా
బ్రో నువ్వు రా బ్రో మళ్ళా ఎక్కించుకోవడం ఇదంతా ప్రాసెస్ పెద్ద ప్రాసెస్ ఉంటుంది దీంట్లో.
సరేలే నువ్వు ఈ- తిరుపతి అన్న ఉన్నాడా తిరుపతి అన్న కూడా లేడు
తిరుపతన్న వచ్చాడా? ఆ?
తిరుపతి అన్న అంటే ఆ తిరుపతి అన్న కాదు ఈ కెమెరామ్యాన్ తిరుపతి అన్న ఆయన పేరు తిరుపతి.
ఆ? హుహు.
సరే సరేలే నువ్వు చెప్తాలే నేను ఉమ్.
హుహు.
కొత్తది కొనిత్తదిలే చెల్లెమ్మ డక్కనికి అన్నీ గీతలు పడితే
ఏంటమ్మా? మరి గీతలు చెక్క ఇవ్వండి మరి.
వచ్చి తీస్-
చెక్క ఇవ్వకుండా మీరే ప్లేట్ ఇచ్చి ఇవ్వమంటే?
చె ఇప్పుడు మీ కర్రైనే అన్నీ తెచ్చి పెట్టద్దా
అబ్బా అరవై ఐదు మంది ఉంటారు మొత్తం వెళ్ళిపోయారు ఏమండి మళ్ళీ రండి ఫ్రెండ్స్ అమ్మమ్మ ఇంకా ఇక్కడ కోడిని కోస్తుంది చంపి ఈ టైంలో నైట్ పన్నెండు అయ్యి
ఇప్పుడు ఆ ఒక్క కోడితో పకోడీ వండిద్ది కూర వండిద్ది ఫ్రై కూడా వండిద్ది.
అన్నీ వేసిద్ది నా
తినలేము బిర్యానీ కూడా చేస్తా.
బిర్యానీ కూడా వండిద్ది. అది తిని.
ఆ నవ్వు చూసాడా? అని నవ్వుతున్నాడు. అది దొంగ నవ్వు అంటారండి దాన్ని.
అమ్మ అమ్మ పళ్ళు పదహారు పళ్ళు రాలిపోయినట్టున్నాయి
నీకు మళ్ళీ ప- ప- సిమెంట్ పెట్టించుకోనా? చెప్పు.
అమ్మకు దయ్యం పట్టిందా ఈ టైంలో
ఓకే. దెయ్యం పడితే అనేద్దును. ఇంకా దెయ్యం ఏం పట్టలేదు.
అలా పీకడానికి పళ్ళు లేదు కదా ముసలి అని పెట్టిండు కామెంట్
ఉమ్. ఒరే కర్రోడా
ఎందుకు పెడతారా మీరు కామెంట్లు ఇట్లా ఆమెకు పాపం నాకు బాధ అనిపిస్తుంది అట్లా పెట్టకండి
హ్మ్. వాళ్ళు అనరు వీడు పుట్టించేస్తున్నాడు అలాగా.
అంతేనా ఇప్పటిది అట్లా వచ్చినాయి ఇప్పటిది ఇప్పుడే కామెంట్లు
ఉమ్. నువ్వు మీరు అదే
పొద్దున్న దాకా అయితే మంచిగా ఎవరన్నా చూస్తారు పొద్దుంత అయితే మంచిగా ఎవరన్నా
ఆవిడ తెలియదు అలాగే మాట్లాడుతుంది. ఇప్పుడు అందరూ చూ చూసే కామెంట్లు పెడుతున్నారమ్మా.
ఏది చూస్తున్నారు
చూస్తుండ్రా
ఉమ్.
ఈమెకి ఏ టైంలోనే వస్తారు
లింక్ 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 నాట్ తీసుకొని
ఉమ్, అటు వా తమ్ముడు అటు వా
తీపిస్తా ఉమ్, సరే సరే
నేను ఈడ ఉండి లైవ్ చూస్తాను.
ఆడుకోపో పొద్దు నాలుగు గంటలు లైవ్ అవుతాడు పో సోజా.
అమ్మా మాకు ఆయిల్ ప్యాకెట్ ఇది తెచ్చి.
उनको क्या क्या उनको क्या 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 बोले तो क्या दे कौन देते అన్న हाँ? तिरुपति अन्ना देते
मेरे को दे रहे वो लोग पैसा तिरुपति अన్న का दे रहे हो
ఆ,
हाँ पर किसको दे रहे
అమ్మకు అమ్మకు నేను ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ రూపీస్ వేస్తున్నా తీసుకోమను.
तिरुपति अన్న का दे रहे हो वो लोग पैसा
అమ్మ నీకు ఫైవ్ రూపీస్ ఇస్తారంట.
ఎవరు?
ఆ, రూప.
ఆ, ఇమ్మను.
రూప వచ్చింది ఇప్పుడు లైవ్లోకి.
నేను తిరిగి నీకు నాలుగు రూపాయలు ఇస్తాను
తిరుపతి
ఆ, రూప వచ్చింది.
తీసుకోను. ఉమ్.
దీని బతుక్కి బట్టలు కూడా లేవా సగం బట్టలు వేసుకుని తిరుగుతుందా పెట్టింది.
ఇప్పి కూడా చూపించమంటే చూపెడతాను చూపించనా?
ఇది నోరా మోరా అంట.
ఇదేమన్నా చేతులు చూసారా? ఇక్కడ లేరు ఎ- వెళ్ళిపోతుంది మరి.
నోరు భద్రం పెట్టుకోవే ముసలి అంట.
ఫస్ట్ మీరు భద్రంగా ఉంటే నేను కూడా భద్రంగానే ఉంటాను.
అమ్మ ముక్కలంతా ఎటెటో పోతాయి
కోటేశ్వరమ్మ వచ్చింది. అమ్మ కోటేశ్వరమ్మ వచ్చింది.
నువ్వు గట్టిగా మాట్లాడి అందరూ లేచిపోతారు.
కోడింగ్ వస్తున్నావా అమ్మ లేకపోతే కిచిడి చేస్తున్నావా అమ్మ చికెన్ని
తేడా తేడాగానే పడతాను ఇంకా అందరూ
ఇదన్నారు
మరి ఏం చేస్తాం అమ్మా మీరు కత్తిపీట కొంచెం చెయ్యాలని
కన్నా
అమ్మ కోటేశ్వరమ్మ వచ్చిందమ్మా.
తెలీదా మీకు? ఏం చేయమంటావు? నువ్వు సంఖ నాకుతున్నావు నన్నెందుకు నాకమంటావు నువ్వు నాకు?
దీనికి ఏం పని పాట లేదా అంటుంది.
అదే అంటున్నాను నేను. ఫస్ట్ చెప్పాను నేను.
అమ్మా దీనికి ఏం పని పాట లేదా అంటుంది.
ఏమీ లేకే కోడిని
లేకుంటే దగ్గర ఉంటే ఆమెనే కోసు
ఉమ్.
ఇది పీక్కొని పీక్కొని తింటుంది సచిన కోడిని దీని బతుకు అలా అంటుంది. ఇగో అమ్మకు ముళ్ళ కిరీటం పెట్టి సన్మానం చేయండి అంట.
ఓకే.
పొద్దున్న చేస్తామండి అది. అమ్మకు చెప్పులతో దండలేసి చెట్టు కట్టేయండి మాకు కోరిక ఉందంట.
మగోడైతే గుత్తి తెగిపోతుంది ఆడదైతే గు- గు- బిళ్ళ చిలక తెగిపోతుంది మరి జాగ్రత్తగా ఉండండి. నాతో మాట్లాడారంటే సరిగ్గా మాట్లాడండి లేకపోతే నోరు మూసుకుని ఊరుకోండి.
టెన్షన్ ఎందుకే ముసలి అంట.
ఉమ్. మధ్య రకంగా నువ్వు కవ్వించావనుకో నీ గుత్తి తెగిపోతుంది. ఉన్నాయి లేని మాట్లాడేవంటే.
రాజు చాలా మంచి వ్యక్తి అలా అనకు.
చా అది నీ కవ్వింపు నాకు తెలుసులే.
ఏదో అలా తిట్టకండి పాపం అంట. తిట్టొద్దు అట్లా ప్రజలంటే తిట్టొద్దు.
ఉమ్.
ప్రజల్ని ఎందుకు తిడుతున్నావు? ఉం? తిట్టొద్దు కదా తప్పమ్మ అట్లా. నోరు టంగు భద్రం పెట్టుకోమనండి.
ముందు మీరు చ- శుద్ధంగా ఉంటే నేను శుద్ధంగా ఉంటా.
ఎక్కడ?
పోయి గిక్కనే ఉంది అక్కడ.
తులసి తులసి వాటర్ అమ్మ ఈమె పెట్టింది కామెంట్ తులసి వాటర్తో స్నానం చేయమని దాన్ని అంట.
ఈ లోపల పొయ్యా పొయ్యికి చది రెడీ చేసిండి. ఉమ్. ఉమ్. ఉమ్.
హాయ్ మేడం ఎలా ఉన్నారు అంట.
చాలా ఫైన్ ఫైన్.
ఉం? ఈ జబ్బలు ఏంటి ఇలా ఉన్నాయి అంటున్నారు.
ఇంకో కర్రోడు వేసుకోమన్నాడు. నా- పైన షర్ట్ వేసుకుంటే అది తీసేయమన్నాడండి.
అట్లా బ్యాడ్ ఏకమ్మా నన్ను.
డై డై డైరెక్టర్ కదండి ఆయన చెప్పిన మాట వినాలి కదా మూడు వేలు ఇస్తున్నాడు కదా అందుకని తీసేసానండి.
నన్ను ఎందుకు బ్యాడ్ చేస్తున్నావు అట్లా? దీని మొహానికి ఇవి ఐదు వందలు ఎక్కువ మూడు వేలు ఎందుకు ఇస్తున్నావు రాజు అంట.
ఉమ్. రాజువా? ఉమ్.
ఒక పేమెంట్ ఆరు నెలలు ఏడిపించినాడండి. ఏం చేయను? మొన్న నెలలో పేమెంట్ ఇప్పటికి ఇవ్వలేదు.
అమ్మ రాజు అమ్మని సారీ చెప్పమ్మను రాజుకి అంట.
ఉమ్.
సారీ అంటే చెప్పమ్మ నాకు.
बड़ा चार्ज नहीं है अच्छा वाला स्पीड भी नहीं है
ఉం? అమ్మ సారీ అంటే చెప్పవా?
ఎవరికి
कचरा कचरा हो रहा
ఉం, నాకంట
ఉప్పు కారం పెట్టి కింద ఆ?
నాకి? నాకి సారీ అంటే చెప్పు
నీకెంత ఏం చేసావు నీకు సార్ చెప్తాను నిన్న
తిడుతున్నావు కదా ఇప్పుడు అతను అని అబద్ధాలు చదువుతున్నాడు.
అర్థమైపోయిందా అది కదా
నువ్వెందుకు వచ్చినావు అమ్మ? నీ పేరేం పేరు?
మంచిగా కత్తిపీట ఉంటుంది కోడిని తెచ్చుడు కత్తిపీట తేవద్దమ్మా. బయ పక్కోళ్ళదైనా సరే.
అమ్మ అట్టి కాల్చి మంచిగా మంటలు కాల్చి బాగా చేసుకోవచ్చు. ఎందుకు అది దాన్ని ముక్కలు ముక్కలు ఎందుకు చేస్తున్నావు అట్లా ఆ, ఎందుకు ముక్కలు చేస్తున్నావు అమ్మ దాన్ని?
పెద్ద పెద్ద ముక్కలు కాలిస్తే బాగుండేది. నువ్వు చిన్న చిన్న ముక్కలు చేస్తున్నావు అనవసరంగా.
అట్లే దాన్ని అట్లే
పెద్ద ముక్కలు అయితే బాగుండేది నిజంగా.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు ఇప్పుడు?
ఫ్రై చేయి ఒక అరకిలో అమ్మా ఇక్కడ చూడు ఒక అర ఇటు చూడు
అలానే ఉంచు. దాన్ని కాల్చి చేయొచ్చు బాగుంటది.
కాలిసి కూడా కొడతారు ఎవరన్నా
చే ఆ, కాల్చి కొడతారు.
అమ్మా
రుచి కొట్టాననుకో.
తిరుపతి
కాల్చి కోసిన అనుకో ముక్కలు ముక్కలు బాగా అవుతాయి.
అట్లా కాదమ్మా ఒక అరకిలో నూనెలా మంచిగా అది గోలిచ్చి తీస్తే ఎట్లుంటుంది?
నీ బొక్క
పీసులు పీసులు తినొచ్చు.
నువ్వు అలా తింటావా
దానికి మసాలా రాసి మసాలా దానికి మసాలా పట్టించి నూనెలో వేస్తే మ్, బాగుంటది.
మరి ఎలా తిన్- నా తినను
తొంగురక ఉంగరక మంగట్ల మంగట అంటే చెంగాల చెంగట్టుగా ఉంగు
బక్కోడిని
నింగికు
ముందు
బక్కోడిని పిలుస్తా.
ఎంగరకుల బంగాశ వంగొస్తుందా ముంగ దృష్టి పొంగాదు కదా
పొంగొస్తుంది ఆ, జాగ్రత్తగా ఉండు మరి నువ్వు ఈ వీడియో మట్టుకే తీసుకో
అం- అంగమ్మ నింగివు ముంగుతి పంగన్లు రంగాలు
ఓయ్ ఉమ్.
వీడియోనా
పొంగవుతాయి అంగంటూ ఉంగున్నారు ఎంగిళ్ళు
జీరో పాయింట్ ఫైవ్
నింగి కొంగోడ కొంగు గుంగొచ్చి సింగిందా
నంగాకి ఎంగెప్పుడో వంగొచ్చు ఎంగరుగుల బంగాశ
ఓహో ఇంక చాలా జాగ్రత్త ఏమైనా సీక్రెట్ మాట్లాడకూడదు వెళ్తే ఓయమ్మో వీడికి వచ్చేసింది
ఎంగేం బంగాట్లాడతాం కదా అంగమ్మ గొంగిద్ద కింద ఎంగేమి ఎంగయ్యలేదా
హ్మ్. నీ గుంగు దగ్గర కింద ఇంకేమున్నదో చుంగుసుకో
నెక్స్ట్ ఉంది.
అమ్మ మీకు ఈ లాంగ్వేజ్ కూడా వస్తుందా?
ఆ, నా కింద అలాగే ఆ, వచ్చాము నేనే నేర్పాను వీడికి నల్లోడికి ఉమ్.
అవునా? అడి భాష?
అడుగు భాష ఏదో భాష అమ్మా వాళ్ళు హిందీ మాట్లాడుకుంటుంటే
ఆమెను మేమేం బ్యాడ్ చేయట్లేదమ్మా నువ్వు వచ్చి మధ్యలో మాకు ఈ చెప్పకమ్మ
అడవి భాషనేనంట అది.
ఉమ్, కా భాష అంటారా పిచ్చోడా
తల్లి. ఆమెని మేము బ్యాడ్ ఏం చేయట్లేదు
కా భాష.
ఉమ్.
ఏదో సరదాగా మాట్లాడుకుంటున్నాం తప్పేముందమ్మా
కా భాష ఏమో మాకు తెలియదు కానీ మీరు తెలుగు మాట్లాడితే మంచిగా ఉంటారమ్మా తెలుగు మాట్లాడండి
ఉమ్.
కరెక్ట్గా మాట్లాడావు నేను ఆయి వారికి వెళ్తే నిండు నూరేళ్ళు చల్లగా ఉండు.
హిందీలో మాట్లాడు ఒకసారి.
నీ కెమెరాతో చల్లగా ఉండు నువ్వు చల్లగా ఉండు.
అమ్మ హిందీ ఆత తుమార్కు
ఇంగిరిసి సంఘర్ష మంగ మంగంటే ఇంక గుంగుత్తి కొంగుసి మంగశాల పింగిటత్తాను
చలే జాయింగే సీతానగరం.
ఎంగిని గుంగుతులు గుంగుస్తే ముంగు దృష్టి పొంగదాన
ఆ, అలాగే పొంగుదానా అనుకో. ఇదిగో అమ్మా అయిపోయింది.
చికెన్ రెడీ.
ఏమండి కొయ్యమన్నారు ఖర్చు ఇవ్వలేదు ఏమీ ఇవ్వలేదు అయినా సరే ఈశ్వరుని తెలుసుకుని చాకుతూ కోసేసండి కోడిని
ఓ మనిషిని కోసినంత ఫీల్ అవుతుంది.
ఉమ్. ఇంతమ్మా ఇంకా వేసి పొయ్యా పొయ్యి ఎక్కడ
కదా కట్టెలు పోయి.
కడుగుతావా అది
ఓసారి కడిగేద్దామండి
నీళ్ళు పోయిపోదు వాటర్ పోయిపోదు
కడుగుతావా అంటారు కడగకుండా వండుతారా అని
మరి
అక్కడ పోయి
అడుగుతుండ్రు వాళ్ళు.
అమ్మ పోయి ఇస్తావమ్మా
అక్కడ పోయి ఆ మోటార్ ఎత్తే పంపొస్తుంది గట్టిగా పడితే ఆ చికెన్ అంతా ఎగిరిపోతుంది మరి ముందు
అయ్యో అయ్యో మెల్లగా మెల్లగా అమ్మ అమ్మ అమ్మ.
అమ్మా అమ్మ ఆ, ఆ.
అమ్మ మెల్లగా. లే మెల్లగా అమ్మా
నీళ్ళు వైపు అనలేదు చేతులు పెడుతుంది.
అమ్మ చెయ్యి పెట్టకు ఇక్కడ ఉంటే దూరం ఉండు దూరం ఉండు దూరం ఉండు.
అయ్యయ్యయ్యయ్య. చెయ్యి పెట్టినప్పుడు అడుగు నువ్వు
నేను మోటార్ వేస్తా ఇక్కడ కడుక్కో
నువ్వు చేతులు ఇదిగో నీళ్ళు.
ఉండు, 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 నేను ఇస్తా నీళ్ళు.